పదిహేను నిమిషాల్లోనే electric scooter ఛార్జింగ్, OLAకి Warning ఇచ్చిన SEBI. ఇటువంటి లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ని ఈ రోజు మన ev kurradu live channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీరు చూస్తున్నారు ev kurradu live. మొదటిగా లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ev kurradu live channel subscribe చేసుకోండి.
మీరు ఒక electric scooter లేదా electric bike లేదా electric cycle కొందాం అనుకుంటున్నారా? కానీ మంచి వెహికల్ ఏంటో తెలియక కన్ఫ్యూజ్ అవుతున్నారా? అయితే కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలకే మన ఈవీ కుర్రాడు కోర్సులో జాయిన్ అవ్వండి. ఒక బెస్ట్ ఈవీ కొనుక్కోవడానికి కావాల్సిన నాలెడ్జ్ ని మీరే పొందండి.
ఫస్ట్ అప్డేట్ చూసినట్లయితే SEBI వాళ్ళు ola electric కంపెనీ వాళ్ళకి వార్నింగ్ ఇవ్వడం జరిగిందనమాట. మరి ఎందుకు ఈ వార్నింగ్ ఇచ్చారంటే, ola electric కంపెనీ వాళ్ళు రీసెంట్ గా ఒక అనౌన్స్మెంట్ అయితే చేశారు. తాము నాలుగు వేల సర్వీస్ సెంటర్స్ అయితే ఏర్పాటు చేస్తున్నాం, అంటే ఒక్క రోజులోనే మూడు వేల రెండు వందల సర్వీస్ పాయింట్స్ ఆపరేట్ చేస్తున్నాం, అంటే షోరూమ్స్ ప్లస్ సర్వీస్ సెంటర్స్ అన్నట్టుగా వీళ్ళు అనౌన్స్మెంట్ ఇచ్చారు. బట్ ఇక్కడ ఏ కంపెనీ అయినా కానీ స్టాక్ మార్కెట్లో లిస్ట్ చేసినప్పుడు ఆ కంపెనీ నుండి వచ్చే అనౌన్స్మెంట్స్ ఏదైతే ఉంటాయో ఫస్ట్ ఇన్వెస్టర్స్ కి అయితే తెలియచేయాలన్నమాట. బట్ ola electric కంపెనీ వాళ్ళు ఇన్వెస్టర్స్ కి తెలియచేయకుండానే డైరెక్ట్ గా వాళ్ళ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లో ola electric కంపెనీ సీఈఓ గారు ఈ పర్టికులర్ పోస్ట్ ని పెట్టడం ద్వారా SEBI వాళ్ళు అయితే దీనికి వార్నింగ్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది అనమాట. ఇప్పటికే మనకు తెలిసిన విషయం, ola electric కంపెనీ నుండి హై పర్ఫార్మెన్స్ electric scooters అయితే అమ్ముతున్నారు. ఈవెన్ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఎండింగ్ కి హైయెస్ట్ సేల్ కూడా ola electric కంపెనీ వాళ్ళు నమోదు చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ చూసినట్లయితే Odysse Electric కంపెనీ వాళ్ళు జిప్ ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళకి పదిహేను వందల ఎలక్ట్రిక్ వాహనాలు సప్లై చేయడం జరిగిందండి. ఒడిస్సీ కంపెనీ నుండి మనకి ఎలక్ట్రిక్ స్కూటర్లతో పాటుగా electric bike ప్రధానంగా స్పోర్ట్స్ మోడల్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. జిప్ మొబిలిటీ వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే బీ టు బీ పర్పసెస్ కోసం ఎలక్ట్రిక్ స్కూటర్లు, కమర్షియల్ వెహికల్స్ కానీ కార్గో వెహికల్స్ అయితే వాడుతూ ఉంటారు. దానికి సంబంధించిన వెహికల్స్ అనేవి ప్రజెంట్ మనకి ఒడిస్సీ కంపెనీ వాళ్ళు అయితే వీళ్ళకైతే సప్లై చేస్తున్నారు. నెక్స్ట్ చూసినట్లయితే మధ్యప్రదేశ్లోని రాట్లం అనే ప్రాంతంలో ఒక దురదృష్ట సంఘటన అయితే చోటు చేసుకుందనమాట. సుమారుగా రాత్రి రెండు గంటల సమయంలో అయితే ఒక ఎలక్ట్రిక్ టూ వీలర్ కాలిపోవడం జరిగింది. ఆ ఎలక్ట్రిక్ టూ వీలర్ కాలిపోవడంతో అది కాస్త కార్ల దాకా మంటలు వ్యాప్తి చెందడం, పక్కనే ఎవరైతే ఒక ఫ్యామిలీ ఉన్నారో ఒక పదకొండేళ్ల పాప ఎవరైతే ఉన్నారో ఈ ఊపిరాడక మరణించినట్టుగా తెలియడం జరిగిందనమాట. దాని అక్కడే ఉన్న మరొకరు ఇద్దరు కూడా గాయాలైన కానీ వాళ్ళకైతే ఏం కాలేదని చెప్తున్నారు. సో మేజర్ గా వీళ్ళు దర్యాప్తు చేస్తున్నారని చెప్తున్నారు, కానీ కంప్లీట్ గా మరి ఇది ఈ సంఘటన ఎందుకు చోటు చేసుకుంది అని తెలియడానికి మరికొంత టైం పట్టే అవకాశం అయితే ఉంది. నెక్స్ట్ చూసినట్లయితే ఓపీజీ మొబిలిటీ కంపెనీ వాళ్ళు తమ కొత్త electric scooter డెఫీ ట్వంటీ టూని మనకి రెండు వేల ఇరవై సంవత్సరం భారత్ మొబిలిటీ ఎక్స్పోలో అయితే లాంచ్ చేయబోతున్నారని ప్రకటించారు అనమాట. దానికి సంబంధించిన కొన్ని టీజర్ ఫొటోస్ అయితే వాళ్ళు రివీల్ చేశారు. బట్ అందులో ఎక్కడ కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే కనిపించట్లేదు. మోస్ట్లీ ఇది ఒక రిజిస్ట్రేషన్ మోడల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇన్ కేస్ మీకు ఓపీజీ మొబిలిటీ అంటే కొత్త పేరు అనుకుంటున్నారు, ఒకాయా ఈవీ వాళ్ళే తమ ఈవీ బ్రాండ్ ని కాస్త పేరు మార్చి ఓపీజీ మొబిలిటీ కింద పేరు పెట్టడం జరిగింది. నెక్స్ట్ చూసినట్లయితే బాంబే హైకోర్టు ఆ రాష్ట్ర ప్రభుత్వానికి కొన్ని కీలక సూచనలు అయితే చేయడం జరిగిందనమాట. గత కొంతకాలంగా బాంబే నగరంలో పొల్యూషన్ లెవెల్స్ అనేవి తారాస్థాయికి చేరుకుంటూ వచ్చింది. దాంతో ప్రత్యామ్నాయంగా చూస్తే సిఎన్జి మరియు ఎలక్ట్రిక్ వాహనాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఎందుకని స్ట్రిక్ట్ రూల్స్ తీసు పాస్ చేయట్లేదు మీరు? ఖచ్చితంగా రాబోయే వాహనాలన్నీ కూడా సిఎన్జి మరియు ఎలక్ట్రిక్ వాహనాలనే మీరు కనుక తీసుకురావాలని చెప్పి అక్కడ ఉన్న కన్స్యూమర్స్కి మీరు ఖచ్చితంగా దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తే పొల్యూషన్ లెవెల్స్ తగ్గే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు అటువంటి చట్టాలు తీసుకురావాలి అని చెప్పి స్టేట్ గవర్నమెంట్కి అయితే సూచన అయితే చేయడం జరిగిందనమాట. ప్రీవియస్గా ఢిల్లీ గవర్నమెంట్ కూడా ఇలానే ఎలక్ట్రిక్ వాహనాలను ప్రోత్సహించాలని చెప్పి మోస్ట్లీ ఈవీ వాహనాలకి అయితే సబ్సిడీస్ అయితే ఆఫర్ చేస్తుంది. ఇప్పుడు పొల్యూషన్ పెరగడం వల్ల ముంబై నగరం కూడా మరొకసారి ఈవీస్ మరియు సిఎన్జీ వాహనాలపై ఫోకస్ పెట్టబోతున్నాయి. నెక్స్ట్ చూసినట్లయితే మెర్సిడీస్ బెంజ్ కంపెనీ వాళ్ళు జీ వ్యాగన్ అనే ఒక జీప్ మోడల్ ఎలక్ట్రిక్ కార్ అయితే మార్కెట్లోకి అయితే తీసుకొచ్చారనమాట. కంప్లీట్ ఒక లగ్జరీ వెహికల్ అనమాట. దీని ప్రైస్ చూస్తే కనుక మూడు కోట్ల రూపాయలతో వెహికల్ అయితే ప్రైస్ అయితే స్టార్టింగ్ అయితే ఉంటుంది. ఇది మెర్సిడీస్ బెంజ్ కంపెనీ వాళ్ళ ఫ్లాగ్షిప్ ఎలక్ట్రిక్ వెహికల్ అయితే కంపెనీ వాళ్ళు అయితే క్లెయిమ్ చేస్తున్నారు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని అంటే దీన్ని అఫీషియల్ గా లాంచ్ వచ్చి భారత్ మొబిలిటీ ఎక్స్పోలో అయితే రివీల్ చేస్తామని అయితే ఆ కంపెనీ వాళ్ళు ప్రకటించారు. నెక్స్ట్ చూసినట్లయితే రెండు వేల ఇరవై సంవత్సరం Tata Tiago E V car update అయితే వస్తుందన్నమాట. టాటా కంపెనీ వాళ్ళు ఈ Tiago E V సంబంధించిన కారు ఇమేజెస్ అయితే రివీల్ చేయడం జరిగింది. ఈ సంబంధించిన ఫోటోలు చూస్తే కనుక పెద్దగా ప్రీవియస్ గా రెండు వేల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం పాత వర్షన్ కార్కి దీనికి పెద్ద డిజైన్ మార్పులు అయితే లేవు, కానీ ఫ్రంట్ గ్రిల్లు అలానే రేర్ సైడ్ బంపర్స్ లో కొన్ని మార్పులు చేశారు. మోస్ట్లీ స్పెసిఫికేషన్స్ అయితే సిమిలర్ గానే ఉండబోతున్నాయని చెప్తున్నారు. అలానే టాటా మొబిలిటీ కంపెనీ వాళ్ళు కూడా దీని అఫీషియల్ లాంచ్ వచ్చి భారత్ మొబిలిటీ ఎక్స్పోలో అయితే రివీల్ చేయబోతున్నారు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే చైనాలోని ఎదియా కంపెనీ వాళ్ళు మొట్టమొదటిసారిగా ఎలక్ట్రిక్ టూ వీలర్స్ లో సోడియం బ్యాటరీస్ అయితే యూజ్ చేయడం జరిగిందనమాట. రీసెంట్ గా సోడియం బ్యాటరీస్ తో పనిచేసే ఎలక్ట్రిక్ స్కూటర్లు అయితే మార్కెట్ లో తీసుకొచ్చారు. ఇది ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా సోడియం బ్యాటరీ ప్యాక్ టెక్నాలజీ అని చెప్పుకోవచ్చు. వీళ్ళు తీసుకొచ్చిన sodium ion battery pack technology scooters ఏదైతే ఉన్నాయో ఒక్కసారి ఛార్జ్ పెడితే మినిమం డెబ్బై కిలోమీటర్ రేంజ్ వేరియంట్ అయితే వీళ్ళు ఎలక్ట్రిక్ స్కూటర్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. మరి ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ లో ప్రత్యేకత ఏంటనుకుంటున్నారు? కేవలం పదిహేను నిమిషాల్లోనే ఎలక్ట్రిక్ వాహనాన్ని అయితే ఛార్జ్ చేసుకోవచ్చు. పదిహేను వందల వరకు లైఫ్ సైకిల్స్ అయితే వస్తాయని చెప్తున్నారు. అంటే ఎంత ఫాస్ట్ ఛార్జ్ చేసినా కూడా ఆ పర్టికులర్ ఎటువంటి డిగ్రేడేషన్ లేకుండా చాలా కాలం అయితే వస్తుందని చెప్పి కంపెనీ వాళ్ళు అయితే క్లెయిమ్ చేస్తున్నారు. మరి ఇంత ఫాస్ట్ టెక్నాలజీ మరి ప్రైస్ ఏమైనా చాలా ఎక్కువ ఉంటుందంటే కనుక స్టార్టింగ్ ప్రైస్ కేవలం ముప్పై తొమ్మిది వేల రూపాయల నుంచే ఈ ఎలక్ట్రిక్ స్కూటర్స్ అయితే అందుబాటులో ఉండబోతున్నాయి. మరి sodium ion battery pack electric scooter China దేశానికి అయితే స్టార్ట్ అయింది. మరి రాబోయే రోజుల్లో భారతదేశం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఈవెన్ భారతదేశంలో కూడా అనౌన్స్ చేశారు కానీ బట్ ఇంకా అఫీషియల్గా ఎప్పుడు లాంచ్ అవుతుందో ఇన్ఫర్మేషన్ లేదు. బట్ దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఒక వీడియో మన ఎంవీఎస్ ఆటో తెలుగు ఛానల్లో రాబోయే వీడియోలో అయితే చెప్తాం. ఇవి లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ అండి. ఇటువంటి లేటెస్ట్ ఈవీ కంటెంట్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి. Charge the nature, drive the future.